Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో యిర్మియా ప్రవక్త గురించి తెలుసుకుందాం. హిల్కియా అనే యాజకుడు బెన్యామీనీయుల దేశంలో అనాతోతు అనే ప్రాంతంలో కాపురం ఉండేవాడు. అతని కుమారుడే ఈ యిర్మియా. యోషియా యూదా రాజ్యాన్ని పరిపాలిస్తున్న పదమూడవ సంవత్సరంలో యెహోవా వాక్కు యిర్మియాకు ప్రత్యక్షమైంది. రాజైన యోషియా నుండి సిద్కియా వరకు, బబులోను చెరకు వెళ్లే వరకు దేవుని వాక్కు ప్రత్యక్షమవుతూ ఉండేది. యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చాడు, గర్భంలో నేను నిన్ను రూపించక మునిపే నిన్నెరిగి తిని, నువ్వు గర్భంలో నుండి బయలుపడక ముందే నేను నిన్ను ప్రతిష్ఠించాను, జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించాను అని అంటాడు. దానికి యిర్మియా, అయ్యో ప్రభువా, నేనింకా చిన్నపిల్లాన్నే, నాకు మాట్లాడడానికి శక్తి చాలదు దేవా అని అంటాడు. దానికి యెహోవా ఇలా చెప్తున్నాడు, నువ్వు చిన్నపిల్లాడు అని అనుకోవద్దు. నేను ఎవరి దగ్గరికి పంపితే వారి దగ్గరికి వెళ్ళి నేను నీకు చెప్పిన ప్రతి మాట వివరించు, ఎవరికీ భయపడకు, నేను నీకు తోడయ్యున్నాను అని యెహోవా చేయి చాపి యిర్మియా నోరు ముట్టి, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచాను అని అన్నిటి మీద అధికారం ఇస్తాడు. పడగొట్టడానికి, లేవనెత్తడానికి ప్రజల మీద, రాజ్యాల మీద నిన్ను నియమించాను అని చెప్తాడు. యెహోవా వాక్కు యిర్మియాకు ప్రత్యక్షమై నీకు ఏం కనపడుతుంది అని అడుగుతాడు. దానికి యిర్మియా, బాదం చెట్టు చువ్వ కనపడుతుంది ప్రభు అంటాడు. నీవు బాగుగా కనిపెట్టావు, నేను చెప్పిన మాటలు నీవు వినడానికి సిద్ధంగా ఉన్నావని అంటాడు. రెండోసారి యెహోవా నీకేం కనపడుతుంది అని అడుగుతాడు. దానికి యిర్మియా, నేను మసులుచున్న బాణ నాకు కనపడుతుంది అని అంటాడు. దాని ముఖము ఉత్తర దిక్కు తిరుగుందని చెప్తాడు. దానికి యెహోవా, ఉత్తర దిక్కు నుండి కీడు బయలుదేరి ఈ దేశ నివాసులందరి మీదకి వస్తుంది అని చెప్తూ, నేను ఉత్తర దిక్కున రాజ్యాల నుండి అన్ని వంశాలను పిలుస్తాను, వారందరూ యెరూషలేము మరియు యూదా పట్టణములన్నిటిలో వారి సింహాసనాలు స్థాపిస్తారు. అప్పుడు యెరూషలేము వారు నన్ను విడిచిపెట్టి అన్య దేవతలను పూజిస్తారు. వారి చెడుతనం అంతటి బట్టి నేను వారికి తీర్పు తీరుస్తాను. కాబట్టి నేను నీకు ఆజ్ఞాపించినదంతా వారికి ప్రకటించమని నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తాడు. దేవుని వాక్కు యిర్మియాకు ప్రత్యక్షమై సెలవిచ్చిన ప్రకారంగా ప్రజలకు ఇలా చెప్తున్నాడు, మీరందరూ దేవుని మాట వినండి. మీ పితరులు దేవుణ్ణి విడిచి వ్యర్థమైన వాటిని పూజించి నాకు దూరంగా వెళ్ళారు. నేను మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలోకి రప్పిస్తే మీరు ఆ దేశాన్ని అపవిత్రపరిచారు. యెహోవా ఎక్కడున్నాడని యాజకులు అడగరు, ప్రవక్తలు బయలుపేరున ప్రవచిస్తారు. ప్రయోజనం లేని వాటిని మీరు అనుసరిస్తారు. కాబట్టి ఇక మీదట మీతోనూ మీ పిల్లలతోనూ వాద్యమాడుదును అని చెప్తాడు. మీరు ఇప్పటికైనా దేవుని వైపు తిరగండి, లేదంటే దేవుని ఉగ్రతకు లోనవుతారు అని చెప్తాడు.
యెరూషలేము మరియు యూదా దేశంలో ఉండే ప్రజలు దేవునికి విరోధంగా ఉన్నారు అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా ప్రజలకు ఈ విషయం కూడా చెప్తున్నాడు, కీడు అనేది ఉత్తర దిక్కు నుండి రాబోతుంది అని హెచ్చరిస్తాడు. తర్వాత దేవుడైన యెహోవా యిర్మీయాతో మాట్లాడుతున్నాడు ప్రజల గురించి. దేవునికి కోపం పుట్టిస్తున్నారు ప్రజలు. ఎలా అంటే ఆకాశరాణి అనే దేవతకు పిండి వంటలు చేయాలని పానీయాలు తయారు చేస్తున్నారు. పిల్లలు కట్టెలేరుతున్నారు, తండ్రులు పొయ్యి ముట్టించడానికి సిద్ధంగా ఉన్నారు, స్త్రీలు పిండి పిసుకుతున్నారు. నేను జారీ చేయని ఆజ్ఞలు వారు పాటిస్తున్నారు. నేను ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, నా మాటలు మీరు అంగీకరించిన ఎడల నేను మీకు దేవుడనయ్యుందును, మీరు నాకు జనులయ్యుందురు. మీకు క్షేమం కలిగేలా ఉండాలంటే నేను మీకు ఆజ్ఞాపించిన మార్గమంతటిలో నడుచుకోండి అని చెప్పాను. కానీ ప్రజలు దానికి వ్యతిరేకంగా చేస్తున్నారు. వారు తమ పిల్లలను అగ్నిగుండంలో వేయడానికి బెన్హిన్నోము అనే లోయలో ఉన్న తోఫేతునందు బలిపీఠాలు కట్టించారు. కాలం సమీపించుచున్నది. అప్పుడు అది తోఫేతు అని కానీ బెన్హిన్నోము లోయ అని పిలువబడదు. దాన్ని వదలోయ అని పిలుస్తారు. పాతి పెట్టడానికి స్థలం లేకపోతే తోఫేతులో శవాలను పాతి పెడతారు. ఈ ప్రజల శవాలు ఆకాశ పక్షులు, భూజంతువులకు ఆహారమవుతాయి అని దేవుని వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమైంది. యిర్మీయా ఈ ప్రజలు చేసేవన్నీ చూస్తూ తట్టుకోలేక ఎంతో బాధతో వేదనతో విలాప వాక్యాలు రాశాడు. కానీ ఈ గ్రంథం మొత్తంలో మనం చూసినట్టయితే ఎక్కడ చూసినా విగ్రహారాధన, దేవుడు చెప్పని ఆజ్ఞలను ఈ జనులు పాటిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రజలు దేవుని మాట వినలేని పరిస్థితిలో ఉన్నారు. శిక్షకు లోబడిన వారు. వారు నిజదేవుడైన యెహోవాను విడిచి బయలును ఆరాధిస్తున్నారు. యిర్మీయా ప్రజలకు ఇలా చెప్తున్నాడు, మీరు అన్యులు ఆచరించే ఆచారాలను అనుసరించకండి. ఆకాశంలో కనపడే చిహ్నాలను చూసి అన్యజనులు భయపడతారు, కానీ మీరు వాటికి భయపడకండి. అన్యజనుల ఆచారాలు వ్యర్థమైనవి. అడవిలో ఒకటి చెట్టు నరకబడినట్లు అది నరకబడుతుంది. అది పనివాడి గొడ్డలతో చేసిన పని. బొమ్మలను పూజించడం వల్ల వచ్చే జ్ఞానం వ్యర్థం. దేవుడు మనలను సృజించాడు, కానీ మనం మన చేత్తో చేసుకున్న వాటిని, శక్తి లేని వాటిని పూజిస్తే ఎలాంటి ఉపయోగం లేదు. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయన జీవము గల దేవుడు అని చెప్తున్నాడు. అంతేకాకుండా ఈ భూమిని సృష్టించని ఈ దేవతలు నశించిపోతాయి, ఈ దేశము నాశనమవుతుంది అని ప్రకటిస్తాడు. అయితే యిర్మీయా ఈ మాటలు ప్రకటించిన తర్వాత యెహోవా యిర్మీయాకు ప్రతి క్షణం ప్రతి దినం దర్శిస్తూ ఉండేవాడు. యెహోవాకు యిర్మీయాకు ప్రత్యక్షమై ప్రజలకు చెప్పాల్సిన మాటలు చెప్తాడు. దేవుని వాక్యము విననివాడు శాపగ్రస్తుడవుతాడని, ఐగుప్తు దేశంలో మీ పితరులు శ్రమ పడుతుంటే, అంటే అబ్రహాముకి వాగ్దానం చేసినట్టు మనం ఇది ఆదికాండం పదిహేను అధ్యాయం పదమూడు నుంచి పద్నాలుగు వచనాల్లో కనిపిస్తుంది. పాలు తేనెలు ప్రవహించు వాగ్దాన దేశానికి నడిపించాను అని యిర్మీయా ప్రజలకు చెప్తాడు. దేవుడైన యెహోవా యిర్మీయాతో ఒక అవిసెనారతో చేసిన నడికట్టుకొని దాన్ని నీ నడుముకు చుట్టుకొని యూఫ్రటీసు నది దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న బండబీటలలో దాన్ని దాచిపెట్టమని చెప్తాడు. అదేవిధంగా యిర్మీయా చేస్తాడు. ఇది జరిగిన అనేక దినములైన తర్వాత యెహోవా యిర్మీయాతో ఆ నడికట్టు తీయమని చెప్పగా యిర్మీయా యూఫ్రటీసు నది దగ్గర తవ్వి నడికట్టు తీసి చూడగా అది చెడిపోయింది, అది దేనికి పనికి రాకుండా ఉంది అని చెప్తాడు. దానికి యెహోవా, ఈ విధంగానే యూదావారి గర్వము, యెరూషలేము నివాసుల గర్వము నేను భంగపరుస్తాను అని చెప్తాడు. అంతేకాకుండా యెహోవా యిర్మీయాతో, ప్రవక్తలు నా నామంలో అబద్ధాలు ప్రకటిస్తున్నారు, నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞాపించలేదు, ఇక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, ఇది ప్రకటించండి అని. కానీ వారు అబద్ధాలు ప్రకటిస్తున్నారు. వారు అసత్య దర్శనం, శకునం, మాయా మంత్రమును తమ హృదయంలో పుట్టిన ఆలోచన బట్టి ప్రకటిస్తున్నారు. అలాంటి అబద్ధ ప్రవక్తలు ఖడ్గము వల్ల, క్షామం వల్ల చనిపోతారు. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరింటికి వెళ్ళు, అక్కడ నా మాటలు నీకు తెలియజేస్తాను అని చెప్పగా యిర్మీయా కుమ్మరింటికి వెళ్ళి చూస్తే సార మీద పనిచేస్తున్నాడు కుమ్మరి. కుమ్మరి మట్టి తీసుకొని కుండం చేస్తుండగా అది విరిగిపోయింది లేదా వీడిపోయింది. అయితే కుమ్మరి ఆ మట్టిని పడేయలేదు. ఆ మట్టిని తీసుకొని మళ్ళీ దానికి ఒక అందమైన రూపాన్ని ఇచ్చాడు. అదేవిధంగా కుమ్మరి మట్టికి చేసినట్టు నేను మీకు చేశాను, జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టు మీరు నా చేతిలో ఉన్నారు అని యిర్మీయాకు యెహోవా సెలవిస్తాడు. అయితే యిర్మీయా దేవుడు చెప్పిన ప్రతి మాటను ప్రకటించాడు. దేవుని మార్గాన్ని విడిచి వెళ్ళకండి అని ప్రకటిస్తుంటే ప్రజలకు ఆ మాటలు నచ్చక యిర్మీయాను కొట్టాలని చూస్తున్నారు. అప్పుడు యిర్మీయా దేవునికి ప్రార్థిస్తున్నాడు, దేవా, నా మొర ఆలకించుము, నాతో వాదించే వారి మాటలు వినుము, వారు నా ప్రాణం తీయాలని గుంట దోవుతున్నారు, వారికి మేలు చేస్తుంటే వారు నాకు కీడు చేస్తున్నారు. నీ కోపం నుండి తప్పించడానికి నీ సన్నిధిలో నిలిచి వారి పక్షాన మాట్లాడింది జ్ఞాపకం చేసుకోదేవా అని ప్రార్థించగా యెహోవా యిర్మీయాకు ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ మాటలు చెప్పమని అంటాడు. నేను ఆజ్ఞాపించనివి చేస్తున్నారు, మీరు అన్యదేవతలను పూజిస్తున్నారు, మీ కుమారులను కుమార్తెలను అగ్నిగుండంలో దాటిస్తున్నారు. మీరు ఇలా చేస్తే ఈ దేశం నాశనం అవుతుంది అని చెప్తుంటే యెహోవా మందిరంలో పెద్ద నాయకుడును ఇమ్మేరు కుమారుడైన పషూరు అనే యాజకుడు విని యిర్మీయా ప్రవక్తను కొడతాడు. కొట్టి బెన్యామీను మీద గుమ్మం దగ్గరుండే బోండాలో అతన్ని వేయించాడు. తర్వాత రోజు విడిపించాడు. యిర్మీయాకి యెహోవా సెలవిచ్చిన మాట చెప్తున్నాడు. ఆ యాజకుడికి ఈ మాటలు చెప్తున్నాడు, నీ వల్ల నీ స్నేహితులు నువ్వు చూస్తుండగానే చనిపోతారు, యూదా వారంతా బబులోను చెరలోనికి వెళ్తారు, నువ్వు నీ ఇంట్లో నివసించే వారందరూ చెరలోనికి వెళ్తారు. నువ్వు ప్రవచనాలు చెప్పి మోసం చేసిన నీ స్నేహితులందరూ బబులోనులోకి వస్తారు, అక్కడే చనిపోతారు, అక్కడే పాతి పెట్టబడతారు అని చెప్తాడు. అప్పుడు యిర్మీయా ఎంతో బాధతో వేదనతో దేవునికి ప్రార్థించాడు. అయితే అప్పుడు పరిపాలిస్తున్న రాజైన సిద్కియా మల్కియా కుమారుడైన పషూరును, యాజకుడైన మయేషయ కుమారుడైన జెఫన్యాను పిలిపించి, బబులోను రాజైన నెబుకద్రెజరు మన మీద యుద్ధం చేస్తున్నాడు, అతడు మన దగ్గర నుండి వెళ్ళిపోయేలా యెహోవా తన అద్భుత కార్యాలను అన్నీ చూపించి మనకి తోడై ఉంటాడో లేదో మా నిమిత్తము యెహోవా చేత విచారించమని చెప్పి యిర్మీయా దగ్గరికి పంపిస్తాడు. అప్పుడు యిర్మీయాకు దేవుని వాక్కు ప్రత్యక్షమై వారికి ఏం చెప్పాలో చెప్తాడు. దేవుని మాటలు, ఈ దేశ నివాసులందరినీ హతం చేస్తాను, జీవమార్గము మరణ మార్గము మీ ఎదుట ఉంచాను. ఈ పట్టణంలో నిలుచువారు కరువు వల్ల లేదా తెగులు వల్ల చనిపోతారు. మేలు చేయడానికి కాదు, కీడు చేయడానికి నేను ఈ పట్టణానికి అభిముఖుడనైతిని. కనుక బయటకు వెళ్ళి మిమ్మల్ని ముట్టడి వేస్తున్న కల్దీయులకు లోబడేవారు బ్రతుకుతారు. దోపుడు సొమ్ము దక్కినట్టుగా వారి ప్రాణం వారికి దక్కుతుంది. ఈ పట్టణం బబులోను రాజు చేతికి అప్పగించబడును. అతడు అగ్నిచేత దాన్ని కాల్చివేస్తాడు. ఇదే యెహోవా వాక్కు. మీ రాజు నీతి న్యాయంగా అనుసరించి నడిస్తే మీరు బ్రతుకుతారు అని చెప్తాడు. డెబ్బై సంవత్సరాల తర్వాత వారి దోషములను బట్టి ఆ జనులను, కల్దీయుల దేశాన్ని శిక్షిస్తాను. ఆ దేశం ఎప్పుడు పాడుగా ఉండేటట్లు నియమిస్తాను అని చెప్తాడు. అయితే దేవుని వాక్కు హెచ్చరిక ప్రజలకు యోషియా కుమారుడైన యెహోయాకీము పరిపాలిస్తున్న కాలంలో ప్రకటించాడు. ఉదయకాలంలో పెందలకడే లేచి దేవుని మాటలను ప్రకటించినా ప్రజలు వినలేదు. అయితే బబులోను రాజైన నెబుకద్రెజరు యెకొన్యాను, యూదా, యెరూషలేము ప్రధానులను చెరగా తీసుకెళ్లాడు. అంతేకాకుండా మందిరంలో ఉండే ఉపకరణాలన్నిటినీ విరగ్గొట్టి తునకలుగా చేసి వాటిని కూడా తీసుకెళ్లాడు. అప్పటికి యిర్మీయాను చెరసాలలో వేస్తారు, దేవుని మాటలు ప్రకటిస్తున్నాడని. అంటే వాళ్ళకి వినే మనసు లేదు, వారు దేవుని మాటలు వినే పరిస్థితిలో లేరు అప్పటికి. అయితే యిర్మీయా దేవుని మాటలను రాయడానికి నేరియా కుమారుడైన బారూకును పిలిపించి రాయిస్తాడు. నేను యెహోవా మందిరంలోకి రాకుండా నిర్బంధించబడ్డాను, కాబట్టి నువ్వు వెళ్ళి ఉపవాస దినమున యెహోవా మందిరంలో ఈ గ్రంథంలోని మాటలు వారికి వినిపించు. ఒకవేళ వారి విన్నపములు యెహోవా దృష్టికి అనుకూలమగునేమో, వారు చెడ్డ మార్గాన్ని విడిచిపెడతారేమో, నిజంగా ఈ ప్రజల మీదకి దేవుని ఉగ్రత వస్తుంది అని చెప్పగా బారూకు ఆ ప్రకారమే మందిరంలోనికి వెళ్ళి ప్రకటిస్తాడు. అయితే ప్రధానులు బారూకును దాచి ఉంచి రాజుకు ఈ విషయాన్ని తెలియజేస్తారు. అప్పుడు రాజు ఆ గ్రంథాన్ని తెప్పించుకొని మూడు నాలుగు పుటలు చదివిన తర్వాత రాజు ఆ పుస్తకాన్ని చాకుతో కోసి కుంపటిలో వేస్తాడు. అది మొత్తం కాలిపోతుంది. యెహోయాకీము రాజు యిర్మీయాను బారూకును చంపమని ఆజ్ఞాపించాడు. అప్పుడు దేవుడు వారిని దాచాడు. యిర్మీయా రాసిన మొదటి గ్రంథాన్ని కాల్చేశాడు. అప్పుడు దేవుడు మొదటి గ్రంథం కాలిపోయింది కదా, ఇంకొక గ్రంథం తీసుకొని అవే మాటలు రాయమని చెప్తాడు. వాటికి తోడు ఇంకొన్ని రాయమని కూడా చెప్తాడు. యిర్మీయాకు యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారం దానికి ఇంకొన్ని మాటలు దేవుడు చెప్పినట్లు రాయించాడు. ఇదంతా జరిగింది సిద్కియా రాజు అవ్వకముందు. సిద్కియా పరిపాలించిన కాలంలో యిర్మీయా దేవుని వాక్కు ప్రకటించాడు. అదే కాలంలో మీకా ప్రవక్త మరియు ఇంకొక ప్రవక్త యిర్మీయా లాగే ప్రవచించారు, దేవుని మాట వినండి, దేవుని వైపు రండి, దేవుని ఆజ్ఞలకు లోబడండి అని. కానీ వారు కూడా వాళ్ళ మాటలు వినలేదు. అంటే ఆ మాటలు వినే విధంగా లేరు ఆ ప్రజలు. యిర్మీయాన్ని సిద్కియా చెరసాలలో వేయిస్తాడు. అంతేకాకుండా చెరసాలలో ఉన్న యిర్మీయా యొద్దకు రాజు యాజకుడి కుమారుడైన జెఫన్యాను యిర్మీయా యొద్దకు పంపించి ప్రవక్త దగ్గరకు వచ్చి దేవునికి ప్రార్థించమని మనవి చేశాడు. అయితే యిర్మీయా దేవునికి ప్రార్థించి కల్దీయులు మిమ్మల్ని వదిలిపెట్టరు అని దేవుని మాటగా చెప్తాడు. అయితే యిర్మీయా కల్దీయులతో కలిసిపోయాడు అని అనుకొని వారు బందీగృహముగా చేసిన లేఖకుడైన యోనాతాను ఇంటిలో ఉంచారు. అటు తర్వాత ఒక గోతులో వేస్తారు. దానిలో నీళ్లు లేవు, కానీ బురద మాత్రం చాలా ఉంది. యిర్మీయాను ఒక తాడు సాయంతో కిందకు దించుతారు. ఆ బురదలో యిర్మీయా దిగిపోతాడు. రాజు బెన్యామీను ద్వారం దగ్గర కూర్చొని ఉంటాడు. రాజు ఇంటిలో పనిచేసే కూషీయుడైన ఎబెద్మెలెకు అనే షండు ఉండేవాడు. వారు యిర్మీయాను గోతులో వేశారు అనే సంగతి విని రాజుకి మనవి చేశాడు. నా ఏలినవాడా, యిర్మీయా ప్రవక్త విషయంలో ఈ ప్రజలు చేసింది అన్యాయం. అతడు ఉన్న చోట ఆకలితో చనిపోతాడు, పట్టణంలో ఇంకా రొట్టెలు కూడా ఏమీ లేవు అని చెప్పగా రాజు యిర్మీయా గోతులో నుండి తీయించమని చెప్పగా ఎబెద్మెలెకు గోతులో నుండి తీస్తాడు. రాజు బందీగృహంలో వేయిస్తాడు యిర్మీయా ప్రవక్తను. రాజైన సిద్కియా యిర్మీయా ప్రవక్తను రహస్యంగా పిలిపించి, నీవు ఏ సంగతి దాచకుండా నాకు చెప్పమంటాడు. దానికి యిర్మీయా ప్రవక్త, నేను నీకు ఉన్న విషయం చెప్తే నువ్వు నన్ను చంపేస్తావు, నేను నీకు ఆలోచన చెప్పినా కానీ నా మాట వినవు అని అంటాడు. దానికి సిద్కియా, ఈ మనుషులు నీ ప్రాణం తీయాలని చూస్తున్నారు, యెహోవా జీవంతోడు, నేను వారికి నిన్ను అప్పగించను అని చెప్పగా, నీవు బబులోను రాజు దగ్గరికి వెళ్తే నువ్వు నీ కుటుంబం బ్రతుకుతారు, ఈ దేశం బబులోను చెరలోనికి వెళ్తుంది అని చెప్తాడు. ఈ పట్టణం అగ్ని చేత కాల్చబడుతుంది అని కూడా చెప్తాడు. అయితే యూదారాజైన సిద్కియా పరిపాలిస్తున్న తొమ్మిదవ సంవత్సరం పదో నెలలో బబులోన్ రాజు తన సమస్త సైన్యంతో యెరూషలేము మీదకి వచ్చి ముట్టడి వేస్తాడు. సిద్కియా ఏలుబడిలో పదకొండో సంవత్సరం నాలుగో నెల తొమ్మిదో దినమున పట్టణపు ప్రాకారాన్ని పడగొడతారు. బబులోన్ రాజుకి సిద్కియా పట్టబడతాడు. యెరూషలేములో ఉన్న ప్రజలందరూ చెరలోనికి వెళ్తారు. సిద్కియా రిబ్లా అనే పట్టణం దగ్గర పట్టుబడతాడు. సిద్కియా కుమారులను సిద్కియా కళ్ళ ముందే నెబుకద్రెజర్ చంపిస్తాడు. అంతేకాకుండా యూదా ప్రధానులందరినీ చంపిస్తాడు. సిద్కియా కన్నులు ఊడదీయించి సంకెళ్లతో బంధిస్తారు. అప్పుడు రాజదేహ సంరక్షకుల అధిపతి నేబూజర్దాను ప్రజలను ద్రోహులై తమ రాజును విడిచి తనతో చేరిన వారిని బబులోనుకు కొనిపోయాడు. నెబుకద్రెజరు రాజు ఆజ్ఞ ప్రకారం యిర్మీయాని బందీగృహంలో నుండి సంకెళ్లతో కట్టబడిన యిర్మీయాను విడిపించాడు. యిర్మీయా మిస్పాలో ఉండే అహీకాము కుమారుడైన గెదల్యా యొద్దకు వెళ్ళి అతనితో కూడా దేశంలో మిగిలి ఉన్న ప్రజల మధ్య కాపురముండెను. అయితే బబులోన్ రాజైన నెబుకద్రెజరు అహీకాము కుమారుడైన గెదల్యాను దేశము మీద అధికారిగా నియమించాడు. అయితే గెదల్యాను చంపడానికి అమ్మోనీయుల రాజైన బయలీసు నెతన్యా అనే వ్యక్తి యొక్క కుమారుడైన ఇష్మాయేలును అతన్ని చంపడానికి పంపించాడు అని నీకు తెలియదా అని సైన్యాధిపతులు గెదల్యాకి చెప్తారు. కానీ గెదల్యా వారి మాట నమ్మలేదు. కానీ ఇష్మాయేలు గెదల్యాను కత్తితో పొడిచి చంపేస్తాడు. గెదల్యా దగ్గరున్న యూదులందరినీ చంపేస్తాడు ఈ ఇష్మాయేలు. గెదల్యాను చంపిన రెండవ రోజున ఎవరికీ తెలియబడక ముందే గడ్డము క్షౌరము చేయించుకొని ప్రజలకు చెప్పి వారితో పాటు కొంతమందిని చంపేస్తాడు. గెదల్యా శరీరాన్ని, మిగతా వారి శరీరాన్ని గోయి రాజైన ఆసా ఇశ్రాయేలీయుల రాజైన బయషాకు భయపడి తవ్వించిన గొయ్యిలో పూడ్చిపెడతాడు. అయితే గెదల్యాకు కొంతమంది ప్రజలను నెబుకద్రెజర్ అప్పగించాడు అతను పరిపాలించే కాలంలో. వారిని ఇష్మాయేలు అమ్మోనీయుల చెరలోనికి తీసుకొని వెళ్ళాలని చూస్తాడు. కానీ అసలు విషయం కారేహు కుమారుడైన యెహోనానుకు తెలుస్తుంది. అతన్ని చంపాలని చూడగా ఇష్మాయేలు పారిపోతాడు. అప్పటికీ యెహోనాను వారి ప్రజలను వెనక్కి తెచ్చేస్తాడు. వారు యిర్మీయా ప్రవక్త దగ్గరికి వచ్చి దేవునికి ప్రార్థించమని, మేమే మార్గంలో నడవాలి అని అడుగుతారు. అప్పుడు యిర్మీయా ప్రవక్త ప్రార్థించి దేవుడు చెప్పిన మాటలను వాళ్ళకి తెలియజేస్తాడు. మీరు బబులోన్ రాజుకి భయపడుతున్నారే, అతనికి భయపడకండి. అతని చేతిలో నుండి మిమ్మల్ని రక్షించడానికి నేను మీకు తోడై ఉన్నాను. ఆ రాజుకి మీ మీద జాలి పుట్టిస్తాను. అయితే మీరు దేవుని మాట వినకుండా ఐగుప్తునకు వెళ్ళి అక్కడ ఉండాలి అనుకుంటే నా ఉగ్రత మీ మీదకు వస్తుంది. ఐగుప్తులో కత్తి చేత లేదా కరువు చేత మీరు చనిపోతారు అని దేవుని వాక్కు ప్రకటించగా హోషేయా కుమారుడైన అజర్యా, యెహోనాను, గర్విష్ఠులందరూ యిర్మియా ప్రవక్త అబద్ధం చెప్తున్నాడని యెహోవా నిన్ను పంపలేదు అని అంటారు. అయితే దేవుని మాట వినకుండా వారు ఐగుప్తు దేశానికి వెళ్తారు. వెళ్తూ వెళ్తూ యిర్మియాను కూడా వాళ్ళతో పాటు తీసుకెళ్తారు. యిర్మియాకి దేవుని వాక్కు ప్రత్యక్షమై, మీ పితరులైనను ఎరుగని అన్యదేవతలను పూజిస్తూ వాటికి ధూపం వేస్తూ వారు చేసుకున్న విగ్రహాలను పూజిస్తున్నారు అని చెప్పి ప్రజలకు చెప్పమనగా యిర్మియా ప్రజలకు చెప్తున్నాడు, ఈ దేశం నిశ్చయంగా నాశనం అవుతుంది, మీరు దేవుని వైపు తిరగండి అంటే వారు, మేము ఆకాశానికి ధూపాలు వేస్తాము, మాకు సమృద్ధిగా ఆహారం ఉంది అని లెక్కలేనట్టుగా మాట్లాడతారు. యూదారాజైన యెహోయాకీము పరిపాలిస్తున్న నాలుగో సంవత్సరంలో యిర్మియా చెప్తున్న మాటలు బారూకు రాస్తున్నాడు. ఐగుప్తు కూడా బబులోను రాజు ఆధీనంలోకి వస్తుంది అని యిర్మియా ప్రవచించాడు. సిద్కియా ఏలుబడిలో నాలుగో సంవత్సరంలో శెరాయా అనే వ్యక్తి దండు భోజన సామాగ్రికి అధికారి అయ్యుండి సిద్కియాతో కూడా బబులోనికి వెళ్ళినప్పుడు నేరియా కుమారుడును మహసేయ మనుమడైన శెరాయాకు యిర్మియా ప్రవక్త ఆజ్ఞాపించిన మాట ఏంటంటే, బబులోను మీదకి వచ్చే అపాయాలన్నిటినీ, అనగా బబులోను గురించి రాయబడిన ఈ మాటలన్నిటినీ ఈ గ్రంథంలో రాశాను. ఈ బబులోనులో మనుషులైనను జంతువులైనను ఈ స్థలమందు నివసించరు, ఇది నిత్యము పాడుగా ఉంటుంది అని యెహోవా చెప్పిన మాటలను ప్రకటించుము. ఇవి ప్రకటించిన తర్వాత ఈ గ్రంథాన్ని రాయికి కట్టి యూఫ్రటీసు నదిలో వేసి, నేను దాని మీదకి రప్పించబో అపాయముల చేత బబులోను మళ్ళీ పైకి రాలేక అలాగే మునిగిపోతుంది, దాని జనులు అలసియుందురు అను మాటలు నీవు ప్రకటించాలి అని చెప్తాడు. ఇక్కడితో యిర్మియా యొక్క మాటలు ముగుస్తుంది. యిర్మియా ప్రవక్త దేవుడు చెప్పిన ప్రతి మాట ప్రజలకు ప్రకటించాడు. కానీ వారు దేవునికి విరోధమైన విగ్రహారాధన, కుమారులను కుమార్తెలను అగ్నిగుండంలో దాటించడం అనేవి అన్యాయం జరిగించడం మరి ఎక్కువైపోయింది. యిర్మియా ప్రవక్తను కొట్టాలని చంపాలని చూశారు. అంటే యిర్మియా ప్రవక్త దేవుని మాటలు ప్రకటిస్తుంటే ఎన్నో బాధలకు గురి చేశారు. అయినా కానీ దేవుని కోసం పనిచేశాడు. కానీ ప్రజలు ఆ మాటలు వినలేదు. తన మరణం గురించి కూడా, యిర్మియా ప్రవక్త యొక్క మరణం గురించి బైబిల్లో ఎక్కడా ప్రస్తావించలేదు. ఇదండి యిర్మియా ప్రవక్త యొక్క జీవితం గురించి. తర్వాత యిర్మియా ప్రవక్త రచించిన విలాప వాక్యాల గురించి చూద్దాం.